హలో అండి, welcome back to our channel Andhra Ruchulu by Mallika. ఈరోజు మనం లేత కొబ్బరితో ఒక మంచి టేస్టీ స్వీట్ రెసిపీని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దామండి. చూస్తున్నారు కదా ఎంత టేస్టీగా ఉంటుందో, జల్లీ జల్లీలాగా భలే ఉంటుందండి. ఇంకెందుకు ఆలస్యం, దీన్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాం పదండి. దీనికంటే ముందుగా మన ఛానల్ని కొత్తగా ఎవరైనా విజిట్ చేస్తుంటే కనుక ప్లీజ్ సబ్స్క్రైబ్ my channel. దీనికోసం నేను ఇక్కడ కొంచెం లేత కొబ్బరి తీసుకున్నానండి. ఇది మనకి కొబ్బరి బోండాలలో ఉంటుంది కదా, అంత లేతగా ఉంటుందండి. అలా ఉండేది తీసుకోవాలన్నమాట. వీటిని ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోండి, కొంచెం సన్నగా పొడుగ్గా ఈ విధంగా కట్ చేసుకోండి. ఇప్పుడు ఒక బౌల్ తీసుకొని దాంట్లోకి కొబ్బరి నీళ్ళని కొలుచుకొని పోసుకోండి. నేను ఇక్కడ 3 కప్పుల వరకు కొబ్బరి నీళ్లు తీసుకున్నానండి. ఇందులోకి 1.5 టేబుల్ స్పూన్ వరకు అగర్ అగర్ పౌడర్ వాడుతున్నానండి. మీ దగ్గర చైనా గ్రాస్ ఉన్నా కూడా అదైనా వేసుకోవచ్చు. దీంట్లోకి 1.5 టేబుల్ స్పూన్ వరకు పంచదార వేసుకోండి. పంచదార కొబ్బరి నీళ్లు తీపిదనాన్ని బట్టి మీరు అడ్జస్ట్ చేసుకోవచ్చండి. మరీ ఎక్కువ వేసుకున్నామనుకోండి ఆ టేస్ట్ మారిపోతుందన్నమాట. నాకైతే ఇక్కడ 1.5 టేబుల్ స్పూన్ కరెక్ట్గా సరిపోయిందండి. కొంచెం తీపి తినే వాళ్ళైతే మరొక టేబుల్ స్పూన్ యాడ్ చేసుకోవచ్చు. ఇప్పుడు దీన్ని స్టవ్ మీద పెట్టుకొని మీడియం ఫ్లేమ్లో ఈ అగర్ అగర్ పౌడరు, పంచదార మొత్తం కరిగి ఇలా బాయిల్ అయ్యేంత వరకు కూడా మరిగించుకోండి. చూస్తున్నారు కదా, ఈ విధంగా మరగాలండి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని దీన్ని ఒక ట్రేలో పోసుకోండి. నేను ఇక్కడ గాజు ట్రేలో పోసుకుంటున్నానండి. ఇలా పోసుకున్న తర్వాత పైనుంచి కొబ్బరి ముక్కలు తరిగాం కదండి, అవి కూడా కొంచెం వేసుకోండి. నాకు ఇంకొంచెం వాటర్ మిగిలిన నేను ఇలా స్టీల్ బౌల్లో కూడా వేసుకున్నానండి. దీంట్లో కూడా పైనుంచి కొన్ని కొబ్బరి ముక్కలు వేసుకుని స్పూన్తో బాగా కలుపుకోండి, రెండిట్లో కూడా బాగా కలిసేటట్టు. వీటిని ఒక గంట పాటు ఫ్రిడ్జ్లో పెట్టుకోండి. లేదు అంటే కనుక బయటే ఇది సెటిల్ అయ్యేంత వరకు కూడా ఉంచుకోండి, సరిపోతుంది. మీకు ఇది 1 అవర్ తర్వాత చూపిస్తున్నానండి. 1 అవర్ తర్వాత మీరు ఇట్లా పక్కకంటే కనుక చేత్తో అది ట్రే నుంచి సపరేట్ అవ్వాలన్నమాట. అప్పటి వరకు కూడా ఉంటే సరిపోతుంది. చూస్తున్నారు కదా, ఈ బౌల్లో కూడా ఎంత చక్కగా జెల్లీలాగా ఫామ్ అయ్యి మనం ఇలా తిప్పితే రొటేట్ అయిపోతుందండి. ఇలా జస్ట్ మీరు బ్యాక్ సైడ్కి టర్న్ చేసేసుకొని ట్యాప్ చేస్తే ఈజీగా చేతిలోకి ఊడొస్తుందండి. చూస్తున్నారు కదా ఎంత చక్కగా జెల్లీలాగా ఫామ్ అయిందో. ఇప్పుడు దీన్ని ప్లేట్లోకి తీసుకొని పీసెస్ కింద కట్ చేసుకోండి మీకు నచ్చిన షేపులో. అంతేనండి, ఎంతో టేస్టీగా ఉండే tender coconut sweet ready అయిపోయింది. చాలా టేస్టీగా ఉంటుందండి, పచ్చి కొబ్బరి టేస్ట్తో చాలా బాగుంటుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. అండ్ మీకు కనుక ఈ రెసిపీ నచ్చినట్టయితే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. మరిన్ని ఇలాంటి హెల్దీ అండ్ టేస్టీ రెసిపీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని కింద ఉన్న నోటిఫికేషన్ బటన్ని ప్రెస్ చేయండి. Thank you all for watching us.